అందరికీ నమస్కారం. Moa తుఫాన్, ఈ తుఫాన్ తీవ్రత దాటి ఎంతోమంది ప్రజల్ని అల్లకల్లోలం చేస్తుంది. మరి మనమైతే ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉండడానికి మనకి అన్ని రకాల సౌకర్యాలు అయితే ఉంటాయి. మరి వీరి పరిస్థితి ఏంటి అనేది ఆలోచిస్తేనే భయానకంగా ఉంది. ఎందుకంటే చూడండి, ఇక్కడున్న వారి పరిస్థితి, వారు చిన్న చిన్న డేరాలు వేసుకొని మరి జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇలాంటి వారిని మరి ప్రభుత్వం ఆదుకొని వీరందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి చేర్చాలనేది మరి నా అభిప్రాయం. అందరూ కూడా ఇప్పటివరకు ప్రభుత్వం కూడా అదే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. గత కొంతమంది మాత్రం కొన్ని కొన్ని ఏరియాల్లో ఇలా స్లమ్స్లో ఉన్న వాళ్ళకి మరి ఇంకా ప్రభుత్వం దృష్టికి వెళ్ళకపోగా వీళ్ళకి తగు జాగ్రత్తలు, సురక్షిత కేంద్రాలకి చేర్చడానికి అవకాశం ఉందో లేదో తెలియదు. మరి మేమైతే వీళ్ళకి మన BKR సేవా సంఘం నుంచి మన దగ్గర ఉన్నదే మనం ఇవ్వగలం, లేనిది ఎవరికి ఏమి చేయలేము కదా. మరి పాలు అయితే తీసుకొని ఇక్కడున్న చిన్నారులకు అలాగే పెద్దలకు తీసుకెళ్ళి వీళ్ళకైతే అందించడం జరిగింది. మనిషి జీవితం ముడిపడి మనిషి జీవితం ఎప్పుడు కూడా ఎలా సాగుతుందనేది ఎవ్వరికీ తెలీదు. మేడిపండు లాంటి జీవితం మన మనిషి జీవితం పైకి చాలా అందంగా కనిపిస్తుంది, కానీ లోపల అన్ని పురుగులే ఉంటాయి. మనిషి జీవితం కూడా అంతే. మరి మనకి కన్నీళ్ళు ఉన్నా కష్టాలు ఉన్నా అది ఎవరికి తెలీదు. కాకపోతే ఏమనుకుంటామంటే వీళ్ళకేంటి, వీళ్ళు బాగానే ఉన్నారు కదా, వీళ్ళు బాగానే సంపాదించేసుకుంటున్నారు, చాలా హ్యాపీగా బ్రతికేస్తున్నారు అనుకుంటారు. ఎవరైనా సరే అలా ఆలోచించడం చాలా పొరపాటు. ఎందుకంటే ఎవరి లైఫ్ ఎలా ఉంటుందనేది అనుభవించే వాళ్ళకి, పైనున్న భగవంతుడికి మాత్రమే తెలుస్తుంది. మనం ఒకళ్ళ జీవితాన్ని డిసైడ్ చేసే అంత గొప్ప వాళ్ళమైతే కాదు. ఎందుకంటే ఒకసారి మనం ఆలోచించి మాట్లాడాలి. జీవితంలో మరి దాగి ఉన్న ప్రతి విషయం అందరికీ తెలియాలని లేదు. అలాగే మన BKR సేవా సంఘం కూడా ఇక్కడ ఏదో ఆస్తులు కోట్లు ఉండి లేకపోతే హంగులు ఆర్భాటాలు ఉండి చెయ్యట్లేదు. మానవతా దృక్పథంతోనే మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.